అట్టహాసంగా హౌస్ ఆఫ్ టిఫిన్స్ ప్రారంభం, సందడి చేసిన జబర్దస్త్ టీం. నగరంలో ఎంవిపి డబల్ రోడ్లో అట్టహాసంగా ప్రారంభమైన హౌస్ ఆఫ్ టిఫిన్ హోటల్లో ప్రముఖ జబర్దస్త్ టీం సందడి చేశారు. గురువారం ఉదయం వారంతా హోటల్ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. జబర్దస్త్ ఫేమ్స్ హైపర్ ఆది, ఆటో రాంప్రసాద్, రోహిణి, ఇమానుయేల్, దొరబాబు హాజరై రిబ్బన్ కటింగ్ చేశారు. అసిస్టెంట్ కమిషనర్ బి రవికిరణ్, ఏసీపీ అన్నెపు నరసింహమూర్తి గౌరవ అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జబర్దస్త్ టీం మాట్లాడుతూ నగరంలో రుచికరమైన టిఫిన్స్, ఆంధ్ర మీల్స్, ఇండియన్, చైనీస్, తందూరి వంటి వంటకాలు స్పెషల్ కావాలంటే ఇక్కడ హౌస్ ఆఫ్ టిఫిన్స్ హోటల్కు రావాల్సిందేనని భోజన ప్రియులకు తనదైన శైలిలో ఆహ్వానించారు. అసిస్టెంట్ కమిషనర్ రవికుమార్తో తామంతా ఈ ప్రారంభోత్సవంలో సమయం గడపడం ఆనందంగా ఉందన్నారు. హోటల్ దినదిన అభివృద్ధి చెంది విశాఖ ప్రజలు ఆదరించాలని జబర్దస్త్ టీం ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో హోటల్ యాజమాన్యం, నిర్వాహకులు పి రమ్య, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
నేను డాక్టర్ బి రవికిరణ్, ఏసీపీ. ఇవాళ హౌస్ ఆఫ్ టిఫిన్స్ అనే రెస్టారెంట్ ఓపెనింగ్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అండ్ నాతో పాటు బోల్డంత మంది celebrities, జబర్దస్త్ team as well as Rohini గారు అందరూ వచ్చి దీన్ని ఓపెనింగ్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. And at the same time ఇక్కడ కూడా టిఫిన్స్ అన్నీ చాలా బాగున్నాయి. I hope this restaurant gives a good service to the public and also they grow in much more bigger way. And I have come to know that this the third restaurant in Andhra, and వీళ్ళు ఎలాగే ఎక్స్టెండ్ అయ్యి ఇంకా
అందరికీ హాయ్ అండి. ఈరోజు హౌస్ ఆఫ్ టిఫిన్స్ ఇది గ్రాండ్ ఓపెనింగ్ జరిగింది. మేమందరం వచ్చి ఇక్కడ పాలు పంచుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. ముఖ్యంగా ఈరోజు మా రవికిరణ్ బ్రదర్తో, ఏసీపీగా ఒక పోలీస్ ప్రొఫెషన్లో చాలా క్లీన్ ఇమేజ్ ఉన్న పర్సన్, అలాంటి వ్యక్తితో మాకు ఈ ఫ్రెండ్షిప్ రిలేషన్ ఉండడం అనేది చాలా హ్యాపీ. అలాగే ఈ రెస్టారెంట్కి ఆయనతో పాటు పాలు పంచుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ హౌస్ ఆఫ్ టిఫిన్స్లో ఆల్మోస్ట్ టిఫిన్స్లో అన్ని రకాల స్పెషల్స్ ఉంటాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎవరైనా సైడ్ వచ్చినప్పుడు మాత్రం హౌస్ ఆఫ్ టిఫిన్స్ ఒకసారి మీరు టేస్ట్ చేస్తే మీరు మళ్ళీ మళ్ళీ విజిట్ చేయాలనిపించేలా ఉంటాయి ఇక్కడ టేస్ట్. వైజాగ్లోనే the best అనిపించుకునేలా ఉంటుంది. సో మిస్ అవ్వకండి. హౌస్ ఆఫ్ టిఫిన్స్ ఈ రోజే ఓపెనింగ్ జరిగింది. ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. మీరు ఖచ్చితంగా టిఫిన్స్ బాగా ఎంజాయ్ చేస్తారు.
వైజాగ్ వచ్చాం. హౌస్ ఆఫ్ టిఫిన్స్ వైజాగ్ అంటే మనకు తెలుసు, మంచి టూరిస్ట్ ప్లేస్. సో అందరూ టూరిస్టులు వచ్చిన అందరూ ఖచ్చితంగా హౌస్ ఆఫ్ టిఫిన్స్ ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎందుకంటే నాది వైజాగ్ కాబట్టి చెప్తున్నాను. టిఫిన్స్ చాలా బాగున్నాయి. ప్యూర్ వెజ్ టిఫిన్స్ కావాలన్నా, మనకి మీల్స్ కావాలన్నా సరే మన Palak school opposite double road, house of tiffins. And ఈరోజు నాతో పాటు మా రవి ఏసీపీ రవికిరణ్ గారు ఉన్నారు. సో హ్యాపీ, మమ్మల్ని ఇన్వైట్ చేశారు. సో దానికోసం అందరం షూటింగ్స్ కొంచెం బిజీ అడ్జస్ట్ రావడం జరిగింది. Thank you so much. ఈరోజు మన వైజాగ్లో ఎంవిపి డబల్ రోడ్లో ఉన్నటువంటి హౌస్ ఆఫ్ టిఫిన్స్ గ్రాండ్ ఓపెనింగ్కి రావడం జరిగింది. నేను అండ్ మాతో పాటు మా జబర్దస్త్ టీం అందరూ వచ్చారు. సో ఇక్కడ ప్యూర్ వెజ్ టిఫిన్స్ అండి, టిఫిన్స్ మీల్స్ అన్ని ప్యూర్ ఉన్నాయి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. సో ఇక్కడికి వచ్చే విజిటర్స్ కానివ్వండి, మన వైజాగ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కానివ్వండి, ఒకసారి వచ్చి టేస్ట్ చేయండి. అండ్ ఇక్కడికి మీ అందరు రావడం హ్యాపీగా ఉంది. అండ్ ఏసీపీ రవి గారితో ఇక్కడ ఇంతసేపు గడపడం మాకు ఇంకా చాలా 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 హ్యాపీగా ఉంది. So thank you so much once again. Heartly congratulations House of Tiffins. Thank you.
Hi అండి. ఈరోజు మన ఎంవిపి డబల్ రోడ్లో గ్రాండ్గా ఓపెన్ అయిన హౌస్ ఆఫ్ టిఫిన్స్కి అయితే మా రావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మన రవికిరణ్ గారు already doctor cum ACP business మ్యాన్గా ఉన్నందుకు ముందుగా రవికిరణ్ గారికి కంగ్రాట్స్ చెప్పాలి. ఈ బిజినెస్ ఇంకా అలాగే కంటిన్యూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఒకసారి వచ్చి ఇక్కడ టేస్ట్ చేయడానికి మార్నింగ్ 6 to evening night 11 వరకు, ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో కూడా వచ్చి మీరు టిఫిన్ చేయొచ్చు. అలాగే కంటిన్యూగా ఇక్కడ టిఫిన్ అయితే మీకు దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి టేస్ట్ చేయండి. అద్భుతంగా ఉంది. ప్రతి ఐటెం కూడా సూపర్ ఉంది. Thank you very much.
So House of Tiffins MVP double రోడ్లో మన వైజాగ్లో కొత్త బ్రాంచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. Because మనం మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసేది టిఫిన్స్తో, proper pure veg morning tiffins నుంచి నైట్ డిన్నర్ వరకు ఎవ్రీథింగ్ ఇంక్లూడెడ్. వెజ్లో అన్ని వెరైటీస్ ఇక్కడ ఉంటాయి. సో రవికిరణ్ గారు సచ్ గ్రేట్ పర్సన్ అండ్ ఈ ఓపెనింగ్కి మేము రావడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ బ్రాంచ్ సక్సెస్ఫుల్ అయ్యి మరిన్ని బ్రాంచెస్ ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best House of.
House of Tiffins అని ఒక ప్యూర్ వెజ్ రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది. సో దాని సందర్భంగా I wish the entire management team very all the best. And this is the third branch. Already విజయనగరంలో ఒకటి అండ్ విశాఖపట్నంలో శంకరమండలం రోడ్లో స్వప్న టిఫిన్స్ అనే పేరుతో ఉన్నది. అండ్ ఇది ప్రీమియం సెక్షన్తో ఇది ఇవాళ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. I wish all the best to the entire team and hope they serve the public in a much more better way in providing all the good food over here. Thank you.